ప్రత్యేకంగా he have an eye against such cloth. కొందరికి కొన్ని కొన్ని వస్తువులు ఒళ్ళు దురద పడతాయి. కొందరు సున్నిపిండి రుద్దుకుంటే ఒళ్ళు దద్దుర్లు వస్తాయి, కొందరు కుంకుడుకాయ తగిలితే వస్తాయి, కొందరు సీకాయ తగిలితే వస్తాయి, వీడికి ఊలని తగిలితే వస్తుంది. కనుక ఇదొకటి. ఈ నాలుగు ఆస్పెక్ట్స్తోనూ ఉన్నటువంటి ఈ ఒక్క మోడాలిటీ చాలా ఇంపార్టెంట్ అబ్జర్వేషన్లో మనం పెట్టుకోవాలి పేషెంట్. ముఖ్యంగా ఈ నాలుగింట్లో మీరు అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే, లోపలికి గాలి తగలకుండా లోపల చెమట పట్టేట్టు క్లోదింగ్ ఉన్నదంటే చచ్చాడు అనమాట. అది బాధలన్నీ ఎక్కువ అవుతాయి. ఊరికే ఉక్కిరి బిక్కిరిగా ఉంటాము, వాడికి ఇన్కన్వీనియంట్గా ఉంటాం కాదు. Sufferings at hand are definitely aggravated. తలనొప్పి ఉంటే తలనొప్పి ఎక్కువ అవుతుంది, విరేచనాలు ఎడుతూ ఉంటే మరణాలు అవుతాయి. అలాంటి డ్రెస్ ఉంటే ఏదే ఎనీ సఫరింగ్ వాడికి అప్పుడు దేనికి రోగం ఆ రోగం ఎక్కువ బాధ ఎక్కువ వస్తుంది. అది ఎట్లాగో రోగం కాదు కనుక మన గైడెన్స్ కింద పనికి వస్తుంది, ఎందుకంటే దానికి మందేవం కనుక. ఇది ఒక ఆస్పెక్ట్. ఇంకొక aspect, all discharges are yellow or green or greenish yellow. దేహము నుండి బహిర్గతమగు స్రావములనేను పసుపు పచ్చగా కానీ ఆకుపచ్చగా కానీ రెండిటి కల్తీ రంగు కానీ ఉండదు. ముఖ్యంగా కురుపుల చీము పలసటలేకి కొంచెం పెద్ద సైజులో తక్క నవనవలాడుతున్న కురుపులు వస్తాయి, బ్రహ్మవర్చస్సుతో వెలుగుతుంటాయి. పెద్ద పెద్ద కురుపులు ఉంటాయి పలసలే, బఠానీ గింజల్లాగా. గుర్తుంచుకోవాలి. పల్సటిల్లా ఒకటి, వేరియోలినం ఒకటి, ఒకే రకంగా ఉంటాయి కురుపులు. మందుల్లో pulsatilla, variolinum, hepar sulph, calcarea sulph, వీటన్నిటికీ పసుపు పుష్కలంగా ఉంటుంది మనిషి నిండా. శివ అంటే మరువాడు రిచ్, ఎక్కడ చిన్న పొక్కు వచ్చినా దాని నిండా పోసేస్తుంది. కనుక ఈ నాలుగు రోజులు గుర్తురావాలి. పసుపు మరి బాగా ఉంది అంటే అందులో పల్సటిల్లా వాడికి తప్పకుండా పసుపు పచ్చగా బంగారు రంగులో ఉంటుంది సీమ. క్యాల్కేరియా సల్ఫ్ వాడికి తెల్లగా పాల రంగులో ఉంటుంది సీమ.
అందుకే అంటే అలవాటు అవ్వాలి ఆ డ్రగ్. వాడి పొక్కు చూసి ఆ రంగు చూసి ఈ డ్రగ్గు జ్ఞాపకం రావాలి. అంటే ఒక రకమైన ఎడిటింగ్ ప్రాసెస్ మైండ్లో నడుస్తూ ఉండాలి. అంటే ఇది పల్సటిల్లా అని ఈ చీమును బట్టి, అయితే చీమును బట్టి మందు వేయకుండా పల్సటిల్లా సింటమ్స్ చూడటం కోసం పనికొస్తుంది. హెపార్ సల్ఫ్లో ఏ రంగు చీమ అయినా ఉండవచ్చు, చీమ అయితే చాలని యాక్సెప్ట్ చేస్తాడు వాడు. పుష్కలానికి చీమ ఉంటుంది హెపార్ సల్ఫ్. కనుక ఇవి చీము డ్రగ్స్. వేరియోలినం అంటే, వేరియోలా అంటే స్మాల్ పాక్స్, మసూచి. మసూచి పొక్కు నుండి పొటెంటైజ్ చేసి తీసినటువంటి మందు వేరియోలినం. అనగా ఏదైతే వెటర్నరీ వైద్యంలో టీకాలుగా వేసుకుంటామో అది హ్యూమన్ వైద్యంలో హ్యానిమన్ మనకి వేరియోలినం ఇచ్చాడు. ఈ వేరియోలినం మందు వాడటమే వెటర్నరీగా వాడితే వ్యాక్సినేషన్ అంటాం. అంటే లింఫే ఎక్కించేస్తే గిల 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 ఆడిపోతారు 2-3 రోజులు మంటలు తాపం లోపల, అంటే లోపల వైటల్ ఫోర్స్ హోరాహోరీగా మహాయుద్ధం చేయాల్సి వస్తుంది. తర్వాత వీడు బతికితే ఆ పైన ఇంకా వేరియోలా వాడికి లైఫ్ లాంగ్ రాదు స్మాల్ పాక్స్. అది బతికితే వీడికి అలా పొక్కులు చీము లేకపోతే ఊపిరి కాపు మొదలైనవన్నీ వస్తూ ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ స్మాల్ పాక్స్. మన హోమియో సిద్ధాంతాన్ని హ్యానిమన్ ఎలా కనిపెట్టాడు అనేటువంటి డెప్త్స్లో మీకు సెకండ్ హాఫ్ ఆఫ్ the క్లాస్లో రేపు ఎల్లుండో చెబుతాను. అంటే స్మాల్ పాక్సే ఆయన దర్శనాలకి మొట్టమొదట కొన్నిటికి కారణమైంది. తర్వాత వెరిఫికేషన్స్కి స్మాల్ పాక్స్నే ఆయన అబ్జర్వేషన్లో పెట్టాడు. నేచర్స్ లాస్ వెరిఫై చేయడానికి ఇంకొక జబ్బు అంత అవకాశం ఇవ్వదు మనిషికి అర్థం చేసుకుంటాను. తర్వాత లా ఆఫ్ సిమిలర్స్ ఎంత ఎఫెక్టివో ఆయన వెరిఫై చేయడానికి స్మాల్ పాక్స్తోనే జరిగింది. ఏమనగా స్మాల్ పాక్స్ వచ్చినటువంటి ఒక 500-600 మంది సిమ్టమ్స్ అన్ని సగటు తీశాడు. ఒక 10 ఏళ్ళు తీస్తే ఇప్పుడు స్మాల్ పాక్స్ వస్తే వారికో 10-12 సిమ్టమ్స్ ఉంటాయి, నాకో 10-12 ఉంటాయి, మీకో 10-12 ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవు. స్మాల్ పాక్స్లో ఒక్కొక్కళ్ళు కొన్ని కొన్ని ఉంటాయి. కామన్గా ఉండే వల్ల పొక్కులు, జ్వరం ఇట్లాంటివి 5-6 ఐటమ్స్ ఉన్నాయి. అవి కాక మిగిలినటువంటి కొన్ని వేల సిమ్టమ్స్ ఉన్నాయి. అవన్నీ ఎవరికి రావు. అందులో 10వ వంతు వచ్చే లోపలే మనిషి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అందుకని ప్రతి ఒక్కరికి కూడా మెయిన్ సిమ్టమ్స్ తర్వాత 4, 5 ఊరికి తరో కాసిన వాడి కాన్స్టిట్యూషన్ బట్టి, వాడి క్లైమేట్ని బట్టి, వాడి డొమెస్టిక్ హ్యాబిట్స్ని బట్టి, వాడి హెరిడిటీని బట్టి పంచబడతాయి. ఇవన్నీ ఆయన చూసి స్మాల్ పాక్స్కి మొత్తం సిమ్టమ్స్ ఏమిటి అనేటువంటిది వీళ్ళందరిలో సగటు తీశాడు. తీస్తే కొన్ని వందలు బయటపడ్డాయి.
బయటపడితే ఆశ్చర్యకరంగా ఆయన అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇందులో ఏ సిమ్టమ్తో సిమిలర్గా ఉన్న జబ్బుతో అంతకుముందు వాడు సఫర్ అవుతున్నారు స్మాల్ పాక్స్ రాకముందు. స్మాల్ పాక్స్ వచ్చి తగ్గిన తర్వాత పర్మనెంట్గా లైఫ్ లాంగ్గా వాడికి ఆ జబ్బు మళ్ళీ రాకుండా క్యూర్ అయిపోయింది. చెప్తాను మీకు రేపు ఎల్లుండో సెకండ్ హాఫ్ ఆఫ్ the క్లాస్లో. అంటే ఇది deeper laws of similar, law of similars. అంటే వాడికి చిన్నప్పటి నుంచి విపరీతమైన కడుపు నొప్పి అనుకోండి, 10-12 ఏళ్ల వయసు దాకా ఎన్ని మందులు వేసారు ఏం తగ్గలేదు, పొట్టకోయాలన్నారు, మళ్ళీ అక్కర్లేదన్నారు. ఈ లోపల అదృష్టవశాత్తు స్మాల్ పాక్స్ వచ్చింది, అది పోయింది. స్మాల్ పాక్స్ తగ్గాక మళ్ళీ జన్మలో రాలే కడుపు నొప్పి. అలాగే స్మాల్ పాక్స్లో నస దగ్గు ఉంటుంది, ఊరికే గుక్కతిప్పేవారు కదా, కంగు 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 కయ్యని కొడుతూ ఉంటారు. అలాంటి దగ్గు అంతకుముందు సంవత్సరాల తరబడి పిల్లలకు ఉంటుంది. ఊపింగ్ కాఫ్ అనే పేరుతో, హాపింగ్ కాఫ్ అనే పేర్లతో. తగ్గలేదంటే కోరిన దగ్గని పేరు, సగం తగ్గి మళ్ళీ వచ్చిందంటే ఏదో గోరింట దగ్గని పెట్టచ్చు, దానికి ఏమండి పేరు. ఇలాంటి teasing type of long standing prolonged cough, small pox రావటం ఏంటి, ఆ స్మాల్ పాక్స్ తాలూకు ఫీవర్ వచ్చిన పూటనే డిసప్పియర్ అయింది. కేసెస్ రికార్డ్స్ ఇచ్చాడు వరుస వందలు. తర్వాత స్మాల్ పాక్స్ అంతా కనిపించలేదు, స్మాల్ పాక్స్ తగ్గిపోయింది, కనిపించలేదు. తర్వాత లైఫ్ లాంగ్గా వాడికి దగ్గంటూ మాత్రం రాలే, ఇంకే జబ్బు వచ్చినా సరే లైఫ్లో. ఇట్లాగా కొన్ని వందల teasing type of symptoms small పాక్స్లో ఉన్నాయి. అందుచేత వాటి తాలూకు ఏది సిమిలర్గా ఉన్నటువంటిది అంతకు ముందు వాడికి ఉన్న స్మాల్ పాక్స్ వచ్చి తగ్గేటప్పటికి అది తగ్గిపోతుంది. లా ఆఫ్ సిమిలర్స్ నేచర్లో ఎలా క్యూర్ చేస్తుందో వెరిఫికేషన్. అన్ని నేషన్స్కి తెలుసు ఒక ట్రెడిషన్ ఏంటంటే, మసూచి వచ్చి తగ్గితే అంతకు ముందున్న జబ్బులు పోతాయి, తెలియక అన్నీ పోతాయనుకుంటారు, అన్నీ పోవు. స్మాల్ పాక్స్తో సిమిలర్గా ఉన్నటువంటి సఫరింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ లైఫ్ లాంగ్గా ఇరాడికేట్ అయిపోతాయి. That is scientific truth which is once again known by Hahnemann and till now not accepted by popular people. దీని మీద బేస్ చేసి ఆయన హోమియోపతి క్లాస్ ఫ్రేమ్ చేశాడు అనమాట. ఎట్లా అంటే సిమిలర్గా ఉన్న సిమ్టమ్స్ ఎందుకు ప్రయోగం చేయాలి, డిస్సిమిలర్ ఎందుకు ప్రయోగం చేయకూడదు, ఇవన్నీ దీని మీద బేస్ చేసి ఆయన తీశాడు. అంటే లా ఆఫ్ నేచరు, నేచర్లో ఏం జరుగుతుందో చూసి దాని మీద బేస్ చేసి తీశాడు. అందుకని వేరియోలినం ఒకటి, స్మాల్ పాక్స్ ఒకటి, వీటి స్టడీ హోమియోపతిలో more than what we normally think. It is very very important.
చూపిస్తే 1000 రూపాయలు ఇస్తాం అంటాం కాదు, దానికి ఎందుకు వస్తుంది, అందరికీ రాదు. వచ్చిన చోట అంత ముందున్నటువంటి డిసీజ్ వెళ్ళిపోతాయి. కాకపోతే మనం ఏం చేయాలంటే పేషెంట్ అదర్వైజ్ హెల్తీగా ఉండేట్టుగా చూడాలి, లేకపోతే పేషెంట్ని కూడా ఎత్తుకుపోతుంది. తర్వాత మనం చేసే ట్రీట్మెంట్లో ఉన్న ఫూలిష్నెస్ వల్ల పేషెంట్ చచ్చిపోతాడు స్మాల్ పాక్స్లో. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఫీవర్ కంట్రోల్ చేస్తే షూర్గా చచ్చిపోతాడు పేషెంట్. ఫీవర్ కంట్రోల్ చేయకుండా పేషెంట్కి డ్యామేజ్ జరగకుండా ఎలా ఉపచారం చేస్తూ ఉంటే అది అయిపోయిన దాకా, ప్యూరిఫికేషన్ అయిపోయిన దాకా జరుగుతుంది, తర్వాత మామూలుగా బయటపడతాడు. అందుకని మన హోమియోపతిలో హ్యానిమన్ యొక్క ఫీల్డ్లో, కెంట్ యొక్క ఫీల్డ్లో ఈ డ్రగ్ యొక్క ఇంపార్టెన్స్ చాలా చాలా ఎక్కువ. ఎన్నో ఊపింగ్ కాఫ్స్లో it has done miracles. మామూలుగా రిటైన్గా ఊపింగ్ కాఫ్ అంటే ఓ ఐదారు డ్రగ్స్ తోసేస్తాం, తడతాయి. క్యూప్రోమెటాలికం, యాంటీమోనియం టార్టరికం, ఎపికాక్, ఇట్లాగా ఈ ఐదారు కూడా ఒక్కొక్కటి తనేయచ్చు. ఎందుకంటే సిమిలారిటీ లేకపోతే ఐదారు కాదు 50-60 అయినా తన్నేస్తాయి మనం ఒళ్ళు బతకంతో వేస్తే, సిమిలారిటీ చూసుకోకుండా. వేరియోలా, అలాగే పొక్కుల్లో కూడా వేరియోలం యొక్క పొక్కులు ఎలా ఉంటాయంటే పల్సటిల్లా పొక్కుల వల్లనే చక్కగా సమసమ విభక్తంగా సిమెట్రిక్గా ఉంటాయి ఉండి, అదే రకంగా పల్సటిల్లాలు కూడా ఉంటాయి. పల్సటిల్లాలు పసుపు పచ్చగా ఉంటాయి, వేరియోలనేవి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, అంతే తేడా. అంటే లోపల ఇటు నుంచి అటు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ రెండవి ఎక్కువ డేంజర్స్. స్మాల్ పాక్స్ కాకుండా ఇతరత్ర ఏదైనా జబ్బు ఉండి ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి పొక్కులు ఉన్నాయంటే సామాన్యంగా ట్రీట్మెంట్లో తేడా వచ్చినా, ట్రీట్మెంట్లో ఆలస్యమైనా వాళ్ళు బతకపోవచ్చు. పొక్కులు ట్రాన్స్పరెంట్గా ఉండటం అనేది it is an awful and fatal indication, గుర్తుంచుకోవాలి.
అంటే స్మాల్ పాక్స్ పొక్కులు అంటే
స్మాల్ పాక్స్ ప్రసక్తి వాడికి లేకుండా, ఆ స్మాల్ పాక్స్లో అట్లా ఉంటాయి మామూలుగా. స్మాల్ పాక్స్తో సంబంధం లేకుండా ఏదన్నా జబ్బున్న వాడికి కనుక ట్రాన్స్పరెంట్గా కనుక పొక్కుండి అందులో ఉన్న నీళ్లలోంచి ఇటు నుంచి అటు లోపల ఉన్న ద్రవ్యములు కనిపిస్తున్నాయి అని అంటే మరి ఇది కొంచెం మూడిన కేసు, జాగ్రత్తగా ఉండాలి. స్మాల్ పాక్స్ చిన్నప్పుడు సప్రెస్ చేయబడ్డది ఒక పిల్లకి, 18-19 ఏళ్ళు ఉంటుంది. సాంస్క్రిట్ పరీక్షలు కూడా పాస్ అయ్యింది, డిగ్రీ హోల్డర్ ఉండేది, బందర్లో మచిలీపట్నంలో ఉండేది అమ్మాయి.
ఆ సప్రెస్ అయినటువంటిది అనేక విధాల వ్యాధులుగా మాటిమాటికి పైకి కొడుతూ ఉంటే 8 సంవత్సరాలు అలాగ ట్రీట్మెంట్లో మనిషిని అట్టపెట్టారు. ఈ 8 సంవత్సరాల్లో మరి అది బయటికి వెళ్ళటానికి అవకాశం లేదు. తర్వాత ఆ అమ్మాయికి గొంతు నోరు విపరీతమైనటువంటి పూత ఎర్రగా వచ్చేసి ఉడకబెట్టిన మాంసఖండంలాగా అయిపోయి మంచినీళ్ళు కూడా లోపలికి వెళ్లకుండా నీరసంతో చనిపోయేటువంటి పరిస్థితిగా వచ్చింది. 2 సంవత్సరాల కింద బందర్లోకి ఆ అమ్మాయిని తీసుకొచ్చారు. 2018లో తీసుకొస్తే ఈనాళ్ళ నుంచి అంటే అన్యాచురల్ నోటిపోతా ఎంత సిఫిలిటిక్ మయాజం ఉన్న కేసు అయినా సరే వస్తూ ఉండాలి, తగ్గుతూ ఉండాలి, కానీ అలా అయిపోదు. మామూలుగా సిఫిలిటిక్ మయాజం ఉంటే మాత్రం నోటిపోతలు వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. విటమిన్ సి వాసన చూపిస్తుంటే మళ్ళీ లోపలికి వెళ్తూ ఉంటుంది, మళ్ళీ బయటకు వస్తూ ఉంటుంది. నోటిపోత అంటే సిఫిలిటిక్ మయాజం వీడికి ఉంది అని అర్థం. కానీ ఆ అమ్మాయికి అతి దారుణమైన ప్రక్రియలోకి వచ్చింది. చూసి ఇంకా బతకదు అన్న పరిస్థితిలో ఉంటే క్రోటాలస్ అనేటువంటి మందు, అంటే రక్తపింజరి యొక్క గరళం, రక్షిస్తే ఏమన్నా అదే రక్షించాలి అని 200 ఒక డోసు వేస్తే నోటిపూత ఆశ్చర్యకరంగా తగ్గింది. తగ్గి మళ్ళీ వచ్చింది, మళ్ళీ వేస్తే మళ్ళీ తగ్గి మళ్ళీ వచ్చింది. తర్వాత ఒంటి మీద రాస ఉసిరికాయల ప్రమాణంలో పొక్కులు వచ్చేసింది. ఆ పొక్కులు నీటి పొక్కులుగా వచ్చింది. నీటి పొక్కుల్లో ఏమున్నదో ఇటు నుంచి అటు క్లియర్గా గ్లాసులోంచి కనిపిస్తున్నట్లు వచ్చేసింది. అప్పుడు వాళ్ళకి పేరెంట్స్ని పిలిచి ప్రశ్న చేస్తే, ఇలాగ ఫీవర్ వచ్చిందండి, 1-2 పొక్కులు కనిపించినాయి, ఆ ఫీవర్కి మందేస్తే పరీక్ష ముందు ఫీవర్ వచ్చింది, ఏది స్మాల్ పాక్స్, పరీక్ష కదా మరి ఎట్లాగా అనేటప్పటికీ ఫీవర్ని కంట్రోల్ చేసేసారు. కంట్రోల్ చేస్తే స్మాల్ పాక్స్ కూడా లోపల పాతాళాన్ని తొక్కివేయబడ్డది, సప్రెషన్ బయటికి రాలేదు. పిల్లని పరీక్షకు పంపించారు. చాలా విపరీతమైన బాధపడుతూ పరీక్ష రాసింది, ఫస్ట్ క్లాస్ తెచ్చుకుంది. ఆ పనికి కథ అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఏం చేసింది చూస్తూ ఉంటే తర్వాత వేరియోలను కానీ కండిషన్ని బట్టి ఒక 7-8 మాసాలు ట్రీట్మెంట్ జరిగింది.
అలోపతిలో అంతకు ముందే ఇంకేమైనా ట్రీట్మెంట్ మనం చేసేదేం లేదని చెప్పారు. 7-8 మాసాల ట్రీట్మెంట్ అయిన తర్వాత we could not save the girl and she died. అహోరాత్రాలు టెలిఫోన్ల దగ్గర వాళ్ళు కూర్చున్నారు, మేము కూర్చున్నాం. పొరుగుళ్ళు ఉంది, ఆ ఊరు వెళ్ళినప్పుడు అక్కడే కూర్చున్నాం బెడ్ దగ్గర. మరి వెనక్కి వెళ్ళలే కేసు, అంత డేంజరస్. కనుక వేరియోలినము సేవ్ చేయడం అంటూ వస్తే అలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు అదొక్కటే సేవ్ చేయాలి. అలాంటి పెద్ద డ్రగ్స్లో అదొకటి గుర్తుంచుకున్నాం. కనుక ఫస్ట్ వచ్చిన డిశ్చార్జెస్ అదే రంగులో ఉంటుంది పల్సటిల్లాకి. ముఖ్యంగా పసుపు పచ్చని కానీ ఆకుపచ్చని కానీ ఈ రంగులో ఉంటుంది. తర్వాత కంట్లోంచి డిశ్చార్జెస్, పుసులు వచ్చినా అదే రంగులో ఉంటాయి. చెవిలోంచి చీమ వచ్చిన ఆటోరియా అంటే చెవి చీమ, అది వచ్చినా అలాగే ఉంటుంది రంగు. జాండీస్ వస్తే యూరిన్ అదే రంగులో ఉంటుంది, పసుపు పచ్చని రంగు, యూరిన్ ఎల్లోయిష్. మామూలుగా జాండీస్ వస్తే యూరిన్ ఎల్లోగానే ఉంటుంది కదండి అనకూడదు. ఎల్లోగానే ఉండదు అందరికీ. కొందరికి బ్రౌన్గా ఉంటుంది, కొందరికి డీప్ బ్రౌన్గా ఉంటుంది, కొందరికి రెడిష్గా ఉంటుంది, కొందరు రెడిష్ బ్రౌన్గా ఉంటుంది. అందరికీ పచ్చగా ఉంటుంది అనేది తప్పు. పల్సటిల్లా సిమ్టమ్స్తో వచ్చిన జాండీస్కి అంటే పల్సటిల్లా కావాల్సి వస్తే ఈ రంగులో ఉంటుంది, పసుపచ్చగా కానీ గ్రీనిష్ ఎల్లోగా కానీ, ముఖ్యంగా పసుపచ్చగా ఉంటుంది. బ్రయోనియా కావాల్సి వస్తే గుర్రప యూరిన్ రంగులో ఉంటుంది, అనగా reddish brown. Bryonia is one of the rank drugs for jaundice. ఒంటెలు కాదు, అయినా కాస్త కూడా ఆ రంగులో అవుతుంది, థిక్గా ఉంటుంది, చిక్కగా ఉంటుంది, థిక్ స్పెసిఫిక్ గ్రావిటీ ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క దాని డిశ్చార్జెస్ ఒక్కొక్క రకంగా ఉంటాయి, చూసుకోవాలి. ఇలాగే చిన్నపిల్లలకి డయేరియా లూజ్ మోషన్స్ అయితే పసుపచ్చ రంగులో పసుపు కలిపి పోసినట్టు కానీ ఆకుపచ్చ పసుపచ్చ కానీ కలిపి కానీ ఉంటాయి. కనుక ముఖ్యంగా డిశ్చార్జెస్ లేడీస్కి from very healthy families menstruation discharge చాలా హెల్దీగా నార్మల్గా ఉంటుంది. From after marriage and family life yellowish discharges, greenish yellow discharges, that means the husband contacted gonorrhoea before marriage. తర్వాత ఆవిడ హెల్త్ అట్లా డ్విండిల్ అయిపోయి ఎముకల పోగైపోతున్న తర్వాత జబ్బులతో తప్ప ఆరోగ్యంగా ఉండదు.
కనుక డిశ్చార్జెస్, మెన్స్ట్రల్ డిశ్చార్జెస్ ఆ రంగులో ఉంటాయి. ఇది పల్స్ లేక మనం ప్రధానంగా అబ్జర్వేషన్ గైడెన్స్లో పెట్టుకోవాల్సింది అనమాట. దీన్ని బట్టి వీళ్ళు పల్సటిల్లా తాలూకు అయి ఉండవచ్చు. అలాగే దగ్గు జబ్బులు ఉన్న వాళ్ళకి కళ్ళే అని ముద్ద ఉమ్మేస్తే ఎల్లోయిష్గా ఉంటుంది, పసుపచ్చగా ఉంటుంది, లేదా గ్రీనిష్ ఎల్లోగా ఉంటుంది. అందులో టింజెస్, ఎల్లోయిష్ గ్రీనిష్ టింజెస్ ఉంటాయి. కొన్ని ఏ డిశ్చార్జ్ అయినా సరే. నెక్స్ట్ మోడల్ విరేచనం కూడా డయేరియాలో ఎట్లా ఉంటుందన్నా ఎల్లోయిష్ కానీ గ్రీనిష్ ఎల్లో. కానీ విరేచనంలో ఇంకొక పిక్యులారిటీ ఉంది పల్సటిల్లా వాళ్ళకి, అది కూడా ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఏమిటంటే అనేకమైన రంగులలో ఉండవచ్చు విరేచనం. Maybe of many colours, every time a different colour. తడ ఒక్కొక్క రంగుగా విరేచనం వెళ్ళవచ్చు, లేదా ఒకే తడవ 2-3 కలర్స్లో మ్యాటర్ వెళ్ళిపోవచ్చు. 2-3 రంగులలో విరేచనం సఫీగా ఉంటుంది, కొంత గ్రీనిష్గా, కొంత ఎల్లోయిష్గా, కొంత వైటిష్గా ఇట్లా. ముఖ్యంగా పిల్లల్లో కీనోట్ ఏమిటంటే దీనికి నో టూ స్టూల్స్ ఎలైక్. పల్సటిల్లాకి ఏ రెండు విరేచనములను ఒక విధముగా వెళ్ళవు అంటే పిల్లవాడికి పల్సటిల్లా కావాలి, దాని సింటమ్స్ మిగిలిన ఉన్నాయో లేదో చూడమని. కానీ వాడి ఐస్ క్రీములు తింటాం, ఈ మోషన్స్ ఇలా అవటం, ఇవన్నీ దొరుకుతాయి మీకు. దొరికితే పల్సటిల్లా వేస్తే అలా క్లియర్ అయిపోతుంది కేసు. ఊరికే కింద మీద పడి వాడికి జలుబు చేసి మందేసి తగ్గి, మళ్ళీ జ్వరం వచ్చి మందేసి తగ్గి, విరేచనాలు వెళ్ళి మందేసి తగ్గి, మళ్ళీ జలుబు ఇలా కొడుతూ ఉంటుంది. అంతకుముందు ఊరికే ఇది అద్దిస్తే ఇది, ఇది ఇస్తే అది. పల్సటిల్లాతో తొందరపడకుండా జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేస్తే దగ్గు విరేచనాలు తగ్గినాయి అనుకోండి, ఇంకా జలుబు శ్లేష్మం తగ్గలేదే అని ఇంకో మందు వేయటం పిచ్చివేషం లేకుండా తగ్గుతాయి ఒక్కోటి. అంటే దేని తర్వాత ఏది క్లియర్ కావాలో దానికి తెలుసు కదా. ఎందుకంటే దేని తర్వాత ఏది మనం పేరబెట్టుకున్నామో వైద్యంలో అది మనకేం గుర్తుంటుంది, దానికి గుర్తుంటుంది, నోట్ చేసుకుని ఉంటుంది. ఏ రోజుకైనా మనం వీళ్ళకి హెల్ప్ చేయడం అవసరం, ఈ సీక్వెన్స్ కావాలని. అందుకని అక్కడ మళ్ళీ సీక్వెన్స్లో వెనక్కి వస్తుంది. కాంప్లికేటెడ్ కేసెస్లో వాడికి ఫ్లమ్ ట్రబుల్ ప్రమాదంగా ఉందనుకోండి, ఇది అర్జెంట్ అనుకోండి, అంటే బ్రెత్ సఫకేట్ అయిపోతుంది. పల్స్లో 6 వస్తే ఇది ముందు క్లియర్ అయిపోయి మోషన్స్ అలాగే ఉంటాయి బేరబుల్ అయితే. లేదా కలరా లాంటి మోషన్స్ ఉందనుకోండి, అది ముందు క్లియర్ అయిపోయి ఇది ఇంకా అలాగే ఉంటుంది 4-5 రోజులు. దీనికి ఆ మందు వేసాం కనుక దీనికి ఈ మందు అని వేయకూడదు. పరమానంద శిష్యుడు కాలు చేయి పంచుకున్నట్టు చేయకూడదు. అంటే I specialist, year specialist అలాంటి వైద్యం పిచ్చి వైద్యం చేయకూడదు. స్పెషలైజ్ పేషెంట్ స్పెషలిస్ట్గా ఉండాలి మీరు.
దగ్గు వాళ్ళు పాపం చెప్పేవాళ్ళు కూడా అదురుతో ఎలా ఉందంటే ఏమీ తగ్గలేదు. ఏమిటంటే కఫం, మోషన్స్ ఎలా ఉన్నాయంటే అవి తగ్గినాయి, తొందరపడకూడదు, కాస్త ఆగాలి. లేదా బాగా ఫ్లెమ్ ఎక్కువైన వాళ్ళకి, మోషన్స్ తక్కువగా ఉన్న వాళ్ళకి మొదటి డోసు ఇస్తే వాళ్ళు ఏం తగ్గలేదంటారు. అంటే ఫ్లెమ్ తగ్గలేదని అర్థం, మోషన్స్ తగ్గినాయి. లేదా ఇంకోళ్ళకి మోషన్స్ తగ్గలేదు అంటే ఫ్లెమ్ తగ్గింది. వెయిట్ సార్, హడావుడి పడకూడదు. అక్కడ తగ్గి ఒక్కోటి ఒక్కోటి క్లియర్ అయ్యి వారం రోజులు అయ్యేటప్పటికి అక్యూట్ కండిషన్ అంతా క్లియర్ అవుతుంది కుర్రాడికి. ఈ లోపల కడుపు నొప్పి అంటూ ఉంటాడు, మళ్ళీ తగ్గుతూ ఉంటుంది. అది కడుపు నొప్పి ఏమన్నా వేయకూడదు, ఎమర్జెన్సీ అయితే తప్ప పుట్టుకోకూడదు. అదొకటి. రెండో వారం అయ్యేటప్పటికి పల్స్ అంటే ఏమిటో మనకి తెలుస్తుంది. మొదటి వారంలో ఒక్కోటి ఒక్కోటి క్లియర్ అవుతాయి. రెండో వారం అయ్యేటికి అమ్మా పల్స్ గ్లాండ్ అనిపిస్తుంది. ఈ మొదటి వారం మనం రెండో మందు అయితేనే ఉంటాను, లేకపోతే అన్ని మందులు ఒకలాగే ఉంటాయి. దీనికి పల్సటిల్లా, దీనికి చామమిల్ల, దాని బిస్మిల్లా ఇట్లా ఉంటాయి. వాడు అలాగే ఉంటాడు, వీడు అలాగే ఉసూరుమంటూ ఏడాదో రెండేళ్ళు మూడేళ్ళు బండి అట్లా అవుతుంటారు. కుర్రాడు ఇలా తీసుకొస్తే మందు ఏమిటి వీడికి అని అడిగితే అంటూ ఉంటాడు వాడు. అంటే to speak in his own language. Pulse వాడు బాగా క్లియర్గా దొరుకుతారు మనకి. ఇంకా నెక్స్ట్ లేడీస్కి aggravation of all sufferings during and before menstrual period. బహిష్టు కాలమునకు ముందును బహిష్ట కాలమును అన్ని బాధలను ఉద్రేకించుతారు. ఇందులో తమాషా ఏంటంటే వాళ్ళకి ఫిజికల్ కొన్ని, మెంటల్ కొన్ని ఉంటే మెంటల్ మరీ ఎక్కువ ఉద్రేకిస్తారు ముందు, మెన్సెస్కి ముందు. అంటే డిశ్చార్జ్ స్టార్ట్ అయ్యే వరకు మెంటల్స్ విపరీతంగా కొడతాయి. స్టార్ట్ అయిన క్షణం నుంచి మెంటల్స్ తగ్గిపోయి ఫిజికల్స్ కొడతాయి. ఇంకొకటి 2 రోజుల్లో బయట ఉంటారు అలా ఏదో కారణం తెలియకుండా ఏడ్ చేస్తూ ఉంటాం, అన్నదనం పోవటం, నీళ్ళు పోవటం, వాడి గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటాం, ఇట్లాంటి వెధవేషాలను ఉంటాం. మెన్సెస్ అయిపో అని మామూలుగానే ఉంటాయి. తర్వాత బాబోయ్ బాబు తలనొప్పి, నడునొప్పి, ఓ కొంచెం 3 రోజులు నడుస్తారు. ఆ 2 రోజులు స్నానం చేసిన తర్వాత ఒక వారం రోజులు ప్రాణానికి హైగా ఉంటుంది. అంటే marked relief of mental and physical symptoms after menses. మీరు మొత్తం ఇలా అర్థం చేసుకోవాలి. Month in terms of female constitution 4 ఏళ్ళు 28 రోజులు. మెన్స్ట్రల్ మంత్ 28 డేసే, 30 డేస్ కాదు. మాకు 2 రోజులు ముందు వస్తూ ఉంటుందంటారు, పొరపాటు. ముందు రాదు, 28 రోజులే కరెక్ట్. 30 రోజులకు వస్తూ ఉంటే 2 రోజులు ఆలస్యంగా వస్తుందని అర్థం.
చాలా చోట్ల మనకి ఇలాంటి సోర్స్ ఆఫ్ ఎర్రర్ ఉంటుంది. కాన్స్టిపేషన్ అంటే ఏం చెబుతుంటారు, రాసేసుకోకూడదు, గుడ్డెత్తి చేలో పడ్డట. ఏమిటి కాన్స్టిపేషన్ అడిగితే విరోచన పథకం అండి అంటాడు తెలుగులో. అయితే మీకు విరోచనం అంటే రోజుకు ఒక్క మాటే అవుతుందండి, రాసుకుంటే ఏమై ఉండేది, వాడికి ఒక్క మాటే అవుతుంది. అంటే ఎన్ని మాటలు అవ్వాలి అంటే కొందరికి 2 మాటలు 3 మాటలు అవుతుంది కదండి, అయితే రాసుకోవాలి. కానీ వాడి స్పెషల్గా వాళ్ళు చెబుతారు ఇట్లా వీళ్ళంతా ఇట్లాంటి క్వీర్ ఐడియాస్ ఉన్న వాళ్ళంతా కాన్స్టిపేషన్ అని చెబుతుంటారు. పటపట కాన్స్టిపేషన్ రాసుకోకూడదు, ఏమిటి అని అడగాలి. అలాగే గుండెల్లో నొప్పి అండి అంటాడు, గుండె నొప్పి రాసుకోకూడదు, ఎక్కడ అని అడిగితే ఇక్కడ చూపిస్తారు కొందరు, అప్పుడు మీరు ఎపిగాస్ట్రియం అని రాసుకోవాలి. అంటే వాడి గుండెలు is equal to me epigastrium. గుండెలు ఇక్కడ చూపించిన దాకా నేరుగు అంటే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంటాయి గుండెలు. తర్వాత చాలా మందికి కుడి పక్క కూడా ఉంటుంది, ఎడపక్క ఎంత గుండెకాయ ఉంటుందో కుడి పక్క కూడా అంత గుండెకాయ ఉంటుంది. గుండెలో పోటండి ఎక్కడ ఇక్కడ. అందుకని వాళ్ళు చేయి పెట్టి చూపించమని చెప్పి ఆ ఏరియా మీరు రాసుకోవాలి. గుండె అంటే ఈక్వల్ టు గుండె రాసుకోకూడదు. సోర్స్ ఆఫ్ ఎర్రర్ మనం ఎలిమినేట్ చేయాలి. వాడిని గాబరా పెట్టకూడదు. గాబరా పెడితే ఆ చెప్పబోతున్న సింటమ్ కాన్స్టిపేట్ అవుతుంది వీళ్ళకి. ఇంకా దీంట్లో ఉన్నటువంటి సబ్ మోడల్స్, డిలేడ్ మెన్సెస్, ఋతుకాలము వ్యవధానం ఎక్కువ అవుతుంది. 4-5 రోజులు డిలే అవటం దగ్గర నుంచి చాలా నెలల దాకా. వీళ్ళకి సామాన్యంగా మామూలుగా హెల్తీగా మెన్సెస్ ఉన్నా కూడా ఇందులో 3 రోజులు మెన్సెస్ పీరియడ్ అనుకోండి. ఇది అయ్యాక ఇది 7 రోజులు ప్రాణానికి హాయిగా ఉంటుంది. అక్కడి నుంచి మెల్లిమెల్లిగా ఒక్కోటి ఒక్కోటే కొద్ది కొద్దిగా కనపడటం మొదలెడతాయి. ఇక్కడ అయ్యేటప్పటికి మార్కెట్గా మేనిఫెస్ట్ అవుతాయి. మళ్ళీ మెన్సెస్ ముందు 7 రోజులు వాళ్ళకి ఫుల్గా మెంటల్ సింటమ్స్ ఉంటాయి. అంటే చంద్రుల కళాకళలో అంటే మూన్ మీదే ఆధారపడి ఉంటుంది. ఎంచేత every 7 days moon describes an angle of 90 degrees.
భూమి మీద ఉన్న వాళ్ళకి 90 డిగ్రీల యాంగిల్ మూన్ తిరుగుతుంది. తిరిగేటప్పటికి ఏమవుతుంది? మూను ఉన్న యాంగిల్ నుంచి టిల్ట్ ఇస్తాడు. టిల్ట్ ఇవ్వకపోతే భూమి చుట్టూ, భూమి ఇలా నడుస్తూ ఉంటే దీని చుట్టూ గిరగిరా తిరగాలంటే టిల్ట్స్ కొట్టాలి. ఆ కొడితే ఒక్కొక్క టిల్ట్ 7 days వస్తుంది. పాము నడకలో పెడితే తప్ప వాడు పరిగెడుతూ ఉంటే వాడు చుట్టూ తిరగటానికి వీల్లేదు. మూను ఎర్త్ చుట్టూ తిరుగుతున్నాడంటే గుంజబాతి దాని చుట్టూ తిరిగితే 360 డిగ్రీసే. ఎర్త్ గుంజబాతి లేదు, ముందుకెడుతూ ఉంది సూర్యుడు చుట్టూ. It is describing its own circle and around.